తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. ఆషాఢ మాసం ఆరంభం నుంచి ఆది బుధవారాల్లో హైదరాబాద్ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా ఎంతో అట్టహాసంగా బోనాల జాతర జరుగుతుంది. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో భాగ్యనగరం అంతా సంబరాల్లో మునిగిపోతుంది. గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ, బాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ సహా ఇతర అమ్మలకు బోనాలు సమర్పిస్తుంటారు. అందరూ కలిసి జాతరగా వెళ్లే సమయంలో వీరి వెంట పోతురాజులు కూడా ఉంటారు.
నీళ్ళ శాఖ కళ్ళు శాఖ పోసి అంటువ్యాధి మొత్తం తొలగాలని చెప్పేసి పోతరాజు వేసి ఆ ఏడుగురు అక్కజల్లలకు చాలా అద్భుతంగా దుష్టశక్తులను అందరినీ సంమోహిస్తూ చక్క అమ్మవారి యొక్క పులిమేర వరకు ఆ దుష్టశక్తులను పారదోలే సంఘటనలు జరిగినాయి. అదే ప్రకారంగా మన తెలంగాణలోన ఇది ఒక ఆచారము, ఇప్పటి వరకు అదే జరుగుతుంది. దయచేసి పోతరాజులందరివి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని, అందరికి ఉండాలని చెప్పేసి మంచిగా జరపాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. బోల్ ఎల్లమ్మ తల్లికి జై.
బోలో బిజ్లీ మంకాళికి, ఎల్లమ్మ తల్లికి.
జై జై.
ముఖ్యంగా ఇవాళ పూజలు మేము ఎందుకోసం చేస్తామంటే, ఇప్పుడు బోనాల పండుగ వచ్చింది ముంగట, దాని ముందే అమన్ అమ్మకు అమన్ శాంతిగా మా సా సామాన్లు పెట్టి మంచిగా మనం ఉండాలి, మంచిగా ఎక్కడ పోయినా కానీ అమ్మ ఆశీర్వాదం తీసుకొని పోవాలి అని మనం ముందుకు వస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇయర్కి నేను పది సంవత్సరాల ముందు మేము వేస్తుంటిమి, మేమైనా కానీ ఇప్పుడు చందు కానీ ముందు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి జాగల కలర్లు పెండింగ్లు చేస్తున్నారు. ఆ పెండింగ్ పెండింగ్లు గిట్ట అది సరిగా లేవు. ఎందుకంటే అమ్మవారికి ఎక్కేది ఏంది, పసుపు కుంకుమ విభూది మా అంటే కాటిక పెట్టి మేము బయటికి వెళ్తాం. అమ్మ మొత్తం వెనక ముందు చూసినామే అమ్మ, దాని దిక్కు నుంచి మేము బయటికి వెళ్తాం. కానీ ఇప్పుడు మాత్రం ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు సగం కలర్లు అది పెయింటర్లు వస్తున్నారు, ఎంటికలకు పెయింటర్లు, అది ముఖ్యం మంచిది కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే మా టైంలో జయంత్ కానీ ఇప్పుడు చందుబాయి కానీ ఎంతోమంది మేము వేస్తుంటాం కదా, ఎన్ని సంవత్సరాలు వేసినాము. కానీ పసుపు కుంకుమ విభూది ఈ మంత్రాలు మంత్రాలు నిమ్మకాయలు నిమ్మకాయలు ఏం పెట్టకపోతే అంత అమ్మ ఆశీర్వాదం, ఆమెను మొక్కి బయటికి వెళ్తుంటిమి.